హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే పాలకూర టమాటో అండి. ఇది చాలా healthy కాంబినేషన్ అండి. కాకపోతే ఏంటంటే ఎక్కువ తినకూడదు అని చెప్తారు, కానీ ఈ రెండు కలిపి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ పాలకూరలో ఉన్న ప్రోటీన్, విటమిన్స్ కూడా గురించి కూడా మీకు షేర్ చేస్తానండి. ఇప్పుడు ఎలా ఏమేమి కావాలో చూద్దాము. పాలకూర నేను 4 కట్టలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు కేజీ టమాటోస్ తీసుకున్నానండి, 250 గ్రామ్స్. ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. ముందుగా ఒక మూకుడు పెట్టుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. నూనె హీట్ అయిపోయిన తర్వాత సన్నగా బారుగా చీలికగా కట్ చేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు 2, ఉల్లిపాయలు. ముక్కలు బాగా వేగనిద్దామండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. మనకి కొంచెం సాఫ్ట్గా అయిపోయాయండి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాం. ముందు టమాటోస్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. కానీ ముందు 2 ఆకుకూర వేసి టమాటోస్ వేస్తే టమాటోస్ మగ్గవండి. ముందు టమాటోస్ బాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత అప్పుడు మనం పాలకూర యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం అండి. కొంచెం పసుపు, ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు అలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ మొత్తం టమాటాస్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనిద్దామండి. అవి సాఫ్ట్గా అయిన తర్వాత పాలకూర యాడ్ చేసుకోవాలండి. మనకి పాలకూరలో ఏంటంటే potassium, magnesium, vitamin B6, B9, E, C, K vitamins ఉంటాయండి. ఫోలిక్ యాసిడ్ ఉంటుంది, ఐరన్, కాల్షియం ఉంటాయండి. ఇదేంటంటే కొంచెం మెదడు పనితీరు ఫాస్ట్గా మనకి జ్ఞాపక శక్తి పెంచడానికి యూజ్ అవుతుంది. దీనిలో బీటా కెరోటిన్ ఉండటం వల్ల ఏంటంటే కంటి చూపు బాగుంటుందండి. కొంచెం ఏమన్నా అంటే సైటు అలా ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటివి పెడతా ఉంటే చాలా మంచిదండి, మెరుగవుతుంది అనమాట కంటి చూపు. వెయిట్ లాస్లో కూడా ఈ పాలకూర చాలా యూజ్ అవుతుందండి. మన జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. ఎనీమియా అంటారు కదా, రక్తహీనత, ఆ రక్తహీనత ఉన్న వాళ్ళు కూడా పాలకూర ఎక్కువ తీసుకోవచ్చండి. ఎక్కువగా అంటే కంటిన్యూస్గా కాదు, మనం తినే ఫుడ్లో యాడ్ చేసుకుంటే మంచిదండి. చపాతీలో యాడ్ చేసుకోవచ్చు, పప్పులో యాడ్ చేసుకోవచ్చు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా తినొచ్చండి. నెక్స్ట్ ఏంటంటే మనం కొంచెం చర్మం షైనింగ్ అవ్వడానికి కూడా పాలకూర చాలా యూజ్ అవుతుందండి.
మనకి ఎప్పుడైనా ఆకుకూరలు ఎప్పుడైనా లైట్ ఫుడ్ అండి. కొంచెం ఏంటంటే మనకి జీర్ణక్రియ బాగా పనిచేయడానికి హెల్ప్ అవుతాయండి. దానిలో పాలకూర చాలా బెస్ట్ అండి. ఇది చాలా దీనిలో కాల్షియం కూడా ఎక్కువ ఉంటుందండి. సో అన్ని ప్రోటీన్స్ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి ఎక్కువ కాబట్టి ఎక్కువ ఫ్రీక్వెంట్గా అంటే కంటిన్యూగా తినకూడదు అంటారు. మెయిన్ ఏంటంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయాలండి, దీన్ని అస్సలు తినకూడదు. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్న వాళ్ళు తినకూడదు. నెక్స్ట్ మోకాళ్ళ నొప్పులు అలా ఉన్న వాళ్ళు కూడా ఇది తినకూడదండి. దాన్ని బట్టి చూసుకోండి మీరు. నెక్స్ట్ విటమిన్, దీనిలో టమాటోలో కూడా విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి. దీనిలో కూడా కాల్షియం ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది. ఇది కూడా చాలా మంచిదండి. ఈ రెండు ఏంటంటే కాంబినేషన్ ఎప్పుడో ఒకసారి వండుకోవాలి కానీ రెగ్యులర్గా వండుకోకూడదండి. పాలకూర టమాటో అసలు మామూలుగా అయితే తినకూడదు అంటారు కానీ ఎప్పుడైనా ఒకసారి తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి. టమాటోస్లో లైకోపిన్ ఉంటుందండి, అది ఎముకలకి చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, కాల్షియం కూడా అండి, విటమిన్ సి కూడా ఉంటుంది. చాలా ఉంటాయండి. మనం ఏదైనా మాంసకృతులే తినాల్సిన అవసరం లేదు, కూరగాయల్లో కూడా మనం చూసుకోవచ్చండి. ఏమేమి ఉంటాయో చూసుకున్న దాన్ని బట్టి మనం తీసుకునే ఆహారాన్ని హెల్తీగా చేసుకోవచ్చండి. చూడండి, మనకి కొంచెం సాఫ్ట్ అయిపోయాయండి. ఇప్పుడు పాలకూర యాడ్ చేసేసుకుందాము. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొంతసేపు అటు ఇటు తిప్పండి అండి. మొత్తం పైది కిందకి, కిందది పైకి కలియబెట్టేసి మూత పెట్టేయండి. అప్పుడే కారం అప్పుడే యాడ్ చేయకూడదు. ఈ ఆకంతా మగ్గిపోతుందండి. మగ్గిపోయిన తర్వాత మనం చివర్లో దింపేటప్పుడు యాడ్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అనగా కర్రీ, అప్పుడు కారం యాడ్ చేసుకుందామండి. మొత్తం కలియబెట్టేసిన తర్వాత కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుందాం అండి. ఒక 5 మినిట్స్ అండి, త్వరగానే మగ్గిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. మధ్య మధ్యలో కొంచెం మనం మూత తీసి కలుపుతూ ఉండాలండి. మనం వాటర్ ఏమి యాడ్ చేయవసరం లేదండి. టమాటాలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మనం మూత పెడతాం కాబట్టి వాటర్ వచ్చేస్తాయండి. దానిలో ఉన్న వాటర్తోనే ఇది మగ్గిపోతుంది. ఇదిగోండి వాటర్ చూడండి ఇలా వచ్చాయి. నేను అసలు వాటర్ ఏమి యాడ్ చేయలేదు. అయిపోయిందండి, 80% అయిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం కారం యాడ్ చేసుకుందామండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను.
మనకి ఏంటంటే కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలండి కొంచెం సిమ్లో పెట్టేసుకుని ఈ కారం అంతా పట్టే వరకు అలా వదిలేసేయాలండి. ఈ ఉన్న వాటర్ కూడా మొత్తం దగ్గరకు అయిపోవాలండి. మనకేంటంటే ఈ వాటర్ అనేది అసలు ఉండకూడదు, మొత్తం దగ్గరగా అయిపోయి కొంచెం ఆయిల్ పైకి తేలాలి. మనం సిమ్లో పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాం. కారం వేసిన తర్వాత కారం మొత్తం పట్టాలి కదండి, కూరకంతా పట్టాలి కదా, అలా వదిలేద్దాం. ఒక 10 మినిట్స్ అయిపోయినట్టేనండి. 5 to 10 minutes అంతకు మించి పెట్టదండి. అయిపోయిందండి మన పాలకూర టమాటో కర్రీ రెడీ. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు. మన పాలకూర టమాటో కర్రీ రెడీ అండి. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఎన్నో ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి దీనిలో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.